పైసలు ఎక్కువ ఇస్తున్నా అంటున్నా కదా, నేను చెప్తున్నా కదా ఇంట్లో లొల్లి అవుతుందన్న అని చెప్పేసి.
మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు. నువ్వు నీకే వచ్చి బండి ఇయర్ ఏం ఇయర్ పోయి డిగ్రీ బడి పో.
మజాక్ చేయట్లేదన్నా బండి నా ఇప్పుడు ఏమన్నావు నువ్వు?
చల్ ఏయ్ కెమెరా బంద్ కర్.
భయ్ ఏమంటు
ఇప్పుడు పోతావా దెబ్బలు తింటావా అడికెళ్ళి?
ఎవరిని కొడతావన్నా నువ్వు?
నిన్నే కొడతా పో చల్ బండి
కొట్టి చూడు ఒకసారి చూపిస్తా.
ఏం చూపిస్తావా?
మళ్ళీ కొడతా అంటే మరి కొడతా అంటే మాట్లాడుతున్నా కదా నేను.
మజాకు చేస్తున్నావా? ఊకే వచ్చి ఏం మాట్లాడుతున్నావు? పో బడికి పో అడికెళ్ళి.
కొడతా అంటే అరే ఆగు భయ్ వెళ్తా కదా.
సో గైజ్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, మా ఛానల్లో మీ బిజినెస్ ఏమైనా ప్రమోట్ చేయాలనుకున్నా సరే మేము చాలా తక్కువ ప్రమోట్ చేస్తాము. సో ఇక్కడ WhatsApp నెంబర్ కనబడుతుంది కదా, ఆ WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ మా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి మొత్తం రీచ్ అవుతుంది మీ business. So please do contact.
అన్న నిన్న వచ్చిన ఆయన ఏమన్నాడంటే, మొన్న వదిన తిట్టింది ఆడికి వచ్చిన వస్తే ఆయన ఏమన్నాడంటే, ఇయ్యను కారు ఇయ్యను, ఐదు కార్ కార్ ఇయ్యను, ఏం చేసుకుంటావు చేసుకో, ఏం చెప్పుకుంటావు చెప్పుకో అని చెప్పేసి అన్నాడు. ఒకసారి నువ్వన్న అడగన్నా నేను ఆయన వినయ నేను నేను వదినకి చెప్తాడు అనుకోలేదన్న.
అన్న శివ సరే నాకు కాల్ చేసి ఆల్రెడీ వదిన కాల్ చేసింది, అమ్మ కాల్ చేసింది. ఏమంటుంది తెలుసా?
ఆయన పోయి వదినకి చెప్పి కార్ ఇప్పి నాకు కార్ కావాలి చిన్న పోరని లెక్క వాళ్ళ పోయి ఏదైనా మనం ఏదైనా వస్తువు తీసుకొస్తే మమ్మీ దగ్గర పోయి మమ్మీ నా కార్ తీసుకోండి అని అంటారు చూడు, అట్లా చేస్తున్నాను.
ఏం ఏమంటారు తెలుసా? కాల్ చేసి ఏమంటున్నారు తెలుసా? డొక్కో మంచిదో చెడుదో మా కారు మాకు కావాలి, నువ్వు నువ్వు కొత్తగా కొన్నావా నీ కారు ఏమైనా అడుగుతున్నామా, మా కారు మాకు కావాలి. ఇంకా చెప్పొద్దు కానీ చాలా చాలా చెప్పారు.
ఇప్పుడు ఏందన్నా ఇప్పుడు ఆయన ఒక ఆడున్నాడు, ఆయన రిజిస్ట్రేషన్ ఎట్లా ఆయన మీద కాలేదు.
ఇప్పుడు ఏమంటున్నా ఆయన రిజిస్ట్రేషన్ ఎట్లా ఆయన మీద కాలే కదా, పైసలు మళ్ళా కొట్టు.
ఇంకా ఇంకోటి ఆయన ఏం చేస్తున్నాడు అంటే తీసుకున్నాడు ఆల్రెడీ కారు ఆయనే, ఇంకొకటి ఆయన కళ్ళము
అయినా నీ కారు కారు అమ్మాలి అనే థాట్ ఎందుకు వచ్చింది శివ?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
అన్న ఇద్దరికి వచ్చింది అన్న, ఎందుకన్నా అన్న ఇద్దరం తీసుకున్నామన్నా పైసలు
నువ్వే చెప్పినావు ఫస్ట్ ఇంట్లో. అంటే నాకు ఇంట్లో తిడుతుంటే అర్థమవుతుంది అది నిజమే కదా, ఇట్లా చేయొద్దు కదా అని చెప్పేసి.
అన్న ఇద్దరు.
సరే దా.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఇంకోటి ఏం తెలుసా, ఆయన కారు కూడా ఇన్నే పెడుతున్నాడు ఆయన కంటి ముంగట ఊకే ఆయన కళ్ళ ముందు. నేను ఈ నుంచి పెట్టగరా బాబు, ఈ నుంచి దియ్యి ఆయన బాధపడుతున్నా అంటే ఇంటలేడు అన్న. వాళ్ళందరూ మీదకి వచ్చిర్రు అన్న, మొన్ననే మొన్న వినయన మీదకి వచ్చిర్రు అందరూ, ఇయ్యం కారు ఇయ్యము ఏమైనా చేసుకోర్రు అని.
ఎవరు? ఎందుకు ఎందుకు నేను లేకుండేనా? నేను లేకుండా కాల్ చేయాలి, గొడవ చేసిరా?
నువ్వు లేవు నువ్వు లేవు గొడవ ఏం చేయలేదు, మంచిగానే మాట్లాడారు.
కార్ దేదానా? क्यों क्यों भाई नहीं एक्स्ट्रा दे देंगे हम एक दो तीन हजार. हाँ
అన్నా
भाई मैं क्या बोल रहा हूँ, वो थोड़ा मैं उस दिन भी वीडियो निकाले क्या वो ఆ రోజు వీడియో తీసినాం కదా అన్న, చెప్పనా నువ్వన్నా జరా? ఆ రోజు వీడియో తీసుకున్నాం, ఏదో వీడియో కోసం అనుకున్నాం కానీ అది ఇంట్లో సీరియస్ అయిపోయింది మ్యాటర్.
ఇప్పుడు నువ్వు అది టైం పాస్ కోసం చేస్తున్నావు.
ఆ?
టైం పాస్ కోసం ఇచ్చినావా?
ఏది కారా?
కార్
అది ఏదో వీడియో కోసం చేసినామన్నా, అమ్మేసినాం.
అమ్మేసినావు అమ్మేసినావు కదా, ఖతం అయిపోయింది.
కానీ గొ- ఇంట్లో గొడవ అవుతుంది అనుకోలేదన్నా.
ఏమైనా చేసుకో, ఫస్ట్ ఆలోచించుకోవాలి.
ఏ, ఇయ్యండి అన్న, చెప్పేది వినండి, అర్థం చేసుకోండి.
ఇయ్యనన్నా, నేను ఇయ్యను.
మీ పేరు మీద ఏం రిజిస్ట్రేషన్ కాలేదా కారు?
दो मिनट इधर आओ। क्या हुआ? पेपर दे, पेपर दे दिया ना?
కారు కావాలి. नहीं, अभी रजिस्ट्रेशन मैं नहीं करता हूँ। जब क्या करते तुम?
हाँ नहीं करता हाँ, मैं वैसे चलाता हूँ, दूसरों को बेच देता हूँ।
आओ आओ, कैसे चलाते?
నువ్వు పేపర్ ఆర్సీ అయితే ఇచ్చినావు కదా, నువ్వు వీడియో కూడా వీడియో కూడా ఇల్లు మాట్లాడద్దు, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు.
ఆర్సీ తెచ్చినా నేను ఇప్పుడు పేపర్లు చేయా. మీరు పైసలు ఎక్స్ట్రా ఇస్తా అంటున్నా కదా అన్న. ఆ? పైసలు ఎక్కువ ఇస్తున్నా అంటున్నా కదా, నేను చెప్తున్నా కదా ఇంట్లో లొల్లి అవుతుంది అన్న అని చెప్పేసి.
నువ్వు ఇల్లు చేసుకో, ఏమైనా చేసుకో నన్ను ఇయర్ బండి ఇప్పుడైతే ఇయర్.
అరే అన్న అర్థం చేసుకో అన్న. అరే శివ, ఏ- మేము ఇక్కడే ఉంటాం, మా ఆఫీస్ ఈడనే కదా.
అవునన్నా, మీ ఆఫీస్ ఉంటే నేనేం చేయాలన్నా?
సరే మీరు ఈ బండి అక్కడి నుంచి అయితే తీస్తారు కదా, బండి నడుపుతారు కదా రోడ్డు మీద.
అవును, నేను కూడా చూసుకుంటా, ఏమైతే చూసుకుంటా
సరే నేను చూసుకుంటాను, చూసుకో.
హలో హలో, నీ బండి దొంగతనం చేయలే,
అన్నా.
నేను అదే చెప్తున్నా,
ప్రాపర్గా పేపర్ తీసుకొని వీడియో తీసి పైసలు తీసి ఇచ్చి తీసుకున్నాం, దొంగతనం చేయలే.
నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా అన్న,
అర్థమైందా? నువ్వు అది చేసుకుంటా చేసుకుంటా ఏమైనా చేసుకోను, అర్థమైందా?
నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా మీకు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకోపో. ఇప్పుడు మేము కూడా పోలీస్ కంప్లైంట్ ఇస్తాం.
ఇంట్లో లొల్లి అవుతుందన్న.
ఇప్పుడు పోలీస్ గెలేదు
అన్న అది నా తప్పే అన్న, నేను నేను నా మిస్టేక్ కాదు, మీరు ఏదో చేశారని నేను చెప్పట్లా.
మళ్ళీ నువ్వు బండి అమ్మేసినావు, మేము తీసుకున్నాము, కథం అయిపోయింది మ్యాటర్.
ఆ.
అక్కడ మీ ఇంట్లో సంజాయించుకోను. ఇప్పుడు ఏమైనా
అన్న అది మేము ఏదో వీడియోస్ కోసం అనుకున్నా, వాడు శివ ఉన్నాడు, ఆడు వాడు చేసిన ఇదంతా కథ
శివాకి చెప్పు మళ్ళీ, శివాకి శివనే దియో పచాస్ హజార్ దియో దేద్దాం,
गलती से हो गया जी, वो दे दो ना.
అన్న. మీరు డబల్ డబల్ అంటే ఎట్లా అన్న? మీరు తీసుకునేది ఎంత తీసుకున్నారు?
మా ఇష్ట. నువ్వు బండి అమ్ముతప్పుడు నీ రేట్ చెప్పినావు కదా, నీకు ఇచ్చేసిన.
ఆ.
నువ్వు నాన్న నన్ను అడుగుతున్నావు ఇప్పుడు నా బండి ఇప్పుడు అది
ఇది ఎక్కడ లాజిక్ రా బాబు.
ఎక్కడ లాజిక్ కాదు, మ్యాజిక్ ఇది, ఇట్లనే ఉంటుంది. యాభై వేలు ఇస్తా బండి.
శివ ఎట్లా రా
ఆయన వింటలేడు, వినాన్ని వింటలేడు. ఆయన మొత్తం ఇంట్లోనే ఎగబెడుతుండు, వదిన తిడుతుంది.
నువ్వు? ఇంకా గుద్దల్లం చేసుడు వీళ్ళకి కాల్ చేసి అన్న నాకు పైసలు కావాలి పైసలు కావాలి అని. भाई वो हो गया क्या कि हो गया, जरा हम रिक्वेस्ट करने दे दो ना.
కాదన్నా, ఇయ్యను.
रिक्वेस्ट आपको कर रहा हूँ ना, और ट्वेंटी फाइव थाउजेंड ला लो, फिफ्टी फिफ्टी थाउजेंड दियो पूरा, गाड़ी देता हूँ।
हाँ और पचास हजार लाना भाई, तुम क- परसों में लिए ट्वेंटी फाइव थाउजेंड ज्यादा हो जाता क्या?
एक घंटा भी लिए तो गाड़ी पैसे बढ़ा था मेरे को, डबल हुआ था।
అరే చూడరా, అరే శివ నువ్వు చేసిన పని చూడరా, నేను వేరే వాళ్ళని వచ్చి అడుక్కోవాల్సి వస్తుంది ఈడ.
ఇద్దరం కలిసి చేసినాం అన్న, ఎందుకన్నా నేను ఒక్కని చేసిన, అయినా నేను ఒక్కని చేసినట్టే ఇంటికి తీసుకొచ్చి ఆయన కొడతాడు. నువ్వు నేను ఒక్కని చేసినా అని అంటావు. మళ్ళీ ఉండేది మన ఇద్దరం, పైసలు తీసుకునేది మన ఇద్దరం. మళ్ళీ నువ్వు ఒక్కని నన్ను నేను ఒక్కని చేసినా అని చెప్పి నా మీద చేస్తున్నావు. ఏమైనా న్యాయం ఉందా అన్న?
ఏందోరా నాకు అర్థమైతలేదురా
కామెంట్లలో కూడా తిట్లు నాకే పడతాయి.
ఫస్ట్ ఆలోచించుకోవాలన్నా మొత్తము. బండి అమ్మిన తర్వాత ఆలోచించుకుంటే ఎట్లా అన్నా?
అన్న. ఆలోచించుకోవాలంటే వాడు చేసిన పని అన్న ఇది.
అన్నా ఆయన అయితే నువ్వు కూడా సగం తీసుకుంటావు అని తీసుకున్నావు కదా అన్న నా ముందల.
ఇంట్లో ఇంత సీరియస్ అయితే మనకు తెలియదు. నాకు పైసలు ఇచ్చినావా నువ్వు? ఆ, ఏడిచ్చినావు పైసలు నాకు?
ఆయనకి ఇచ్చిన తర్వాత సగం సగం తీసుకుంటా అన్నారు కదా అన్న మీరే.
వాడు వాడు చేసుకున్నాడు అన్న, నేను కాదు.
అదే చేసి ఒక్కొని పైన నువ్వు ఎట్లయితే అన్న మీరు ఇద్దరు తీసుకుంటారు అన్నారు సగం సగం.
అన్న నేను ఉన్నానా అన్న? బండి బండి డబ్బులు తీసుకున్నప్పుడు ఉన్నానా?
అవును ఉన్నావు కదా అన్న, డబ్బులు తీసుకొని నా జిస్సే పహలే తో దేనా అన్నా తుమ్ పైసే నాకు సగం వేసి నాకు సగమే ఆన్లైన్ లే ఆన్లైన్ లే నాకు సగం క్యాష్ అని నువ్వే చెప్పినావు కదా అన్న.
నైతా అన్నా మే అన్నా. నేను నేను ఆ డబ్బులు తీసుకొని ఉంటే నేను ఇప్పుడు యాభై వేలు ఇచ్చి ఆ బండి తీసుకునేటోడిని, అర్థమవుతుందా?
మళ్ళీ ఇయ్యన్నా నువ్వు నువ్వు యాభై వేలు ఇప్పుడే ఇస్తాను నేను యాభై వేలు ఇయ్యనా?
మీ ఇష్టమన్నా, మీరు అర్థం చేసుకోండి జరా ప్లీజ్
నేనేం అర్థం చేసుకోవాలన్నా, మీరు అర్థం చేసుకోండి.
అన్నా. అర్థం గో నేను చెప్తున్నా, నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, మీరు వినకపోతే బండి అయితే రోడ్డు మీదకి వస్తుంది కదా అన్న.
రిక్వెస్ట్ గిక్వెస్ట్ ఏం లేదన్న, ఆ రోడ్ పైన బరాబర్ నడుతా, ఎవరు ఆపుతారు అవి కూడా చూసుకుంటా అన్న కూడా ఉన్నానా.
నువ్వు చూడు చూడు,
అది గొడవలు అయితే లొల్లి అయితే అర్థమైందా?
అది నేను కా నేను నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, వినకపోతే ఏం చేస్తా?
నువ్వు ఇక్కడ ఎవరికి తక్కువ అనుకో, అర్థమైందా?
నేను ఎవరు తక్కువ అంటలేను, అట్లా అని నేను కూడా తక్కువ అని చెప్తలేను.
రోడ్డు మీద నడుస్తా, రోడ్డు మీద నడుపుకో, అది చూసుకుంటా, చూసుకోపో చూసుకోపో చూసుకోపో, చూసుకుందాం, అప్పుడే చూసుకుందాం పో.
మరి మరి రిక్వెస్ట్ చేసుకుంటా వినానా, మరి వినకపోతే ఏం చేస్తాం? అప్పుడే చూసుకుందాం మళ్ళా. నువ్వు వింటూ అన్నా రిక్వెస్ట్ చేస్తున్నా కదా అన్నా నేను.
ఏం ఏం కాదన్న, రిక్వెస్ట్ చేస్తున్నావు ఏం కాదు, బయట
ఏం చేయలేవు నువ్వు, అర్థమైందా? ఏం చేయలేవు.
సరే
బరాబర్ బండి రోడ్
దగ్గర దొంగతనం,
అది చూద్దామన్నా,
పైననే
నీ దగ్గర దొంగతనం చేయలే బండి.
అది చూ నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా అన్న, తప్పు అయిపోయింది అన్న, అన్న తప్పు అయింది అన్న, నాది తప్పు అయింది, అది బండి అమ్మడం తప్పు అయిపోయింది, ఇంట్లో లొల్లిలు అవుతున్నాయి, జర అర్థం చేసుకో.
డబ్బులు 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 ఇచ్చి డబ్బులు ఇచ్చి
అయితే.
డబ్బులు ఇచ్చి బండి తీసుకున్నా, దొంగతనం చేయలే.
అది కరెక్ట్ అదా నేను కాదంటలేనన్నా.
నేను ఎవరికి భయపడను. నువ్వు ఎవరైనా పిలుచుకుంటావు బయట రోడ్డు మీద తీస్తే ఏం చేస్తావు అంటే చేసుకో, ఏమైనా చేసుకోపో.
అన్న నేను ఏమంటున్నా మీకు, ఇంట్లో ఇంట్లో లొల్లి అయిపోయింది అన్న.
ఇప్పుడు ఎవ్వరేం చేయలేరు, ఏమైనా చేసుకోపో. పైసలు మళ్ళీ యాభై వేలు ఇస్తా బండి తప్పు వద్దు.
నా యాభై నువ్వు ఇరవై ఐదు వేలు ఒక ఐదు వేలు ఎక్కువ ఇస్తా అన్న, రెండు రోజులు అయింది కదా అన్న.
ఒక్కరోజు గంట అయినా కూడా నా పైసలు లేవు. నా ఇష్టం అది, నా ఇష్టం అది.
మీరు మరీ అట్లా మాట్లాడితే ఏం చేస్తా అన్న, కొంచెం కూడా ఆలోచించండి అన్న మా పరిస్థితి కూడా. ఇంట్లో లొల్లిలు అవుతున్న వాళ్ళు అమ్మ నాన్న కాల్ చేసి తిడుతున్నారన్న నాకు.
నువ్వు చెప్పుకో, నా ఫస్ట్ ఆలోచించుకోవాలి అది, ఇప్పుడు ఆలోచించుకుంటే కాదు అది.
ఇంకోసారి కాదులే అన్న, ఈ ఒక్కసారి చూడండి అన్న.
ఏందరా శివ ఇది?
ఏమన్నా యాభై వేలు కాదన్న, ఇంకొక ఇంకొక
ఈ యాభై వేలు అన్న ఇంకొకసారి ఇంకో రెండోసారి చేద్దాం. యాభై వేలకి మళ్ళీ తీసుకుంటానే
గైస్
సరే ఇంకొక
మళ్ళా
ఏంటంటే ఆయన చెప్పింది కూడా లాజికే, గంట అయినా నాకు అమ్మేసినావు, నా ఇష్టం వచ్చిన రేటుకి ఇస్తా ఇస్తా లేకపోతే అయ్యా అని చెప్పేసి అన్నాడు.
నీది కాదు నాది కాదు, ఇంకో ఫైవ్ థౌసండ్ ఇస్తామన్నా.
బట్ తప్పట్లేదు నాకు రిక్వెస్ట్ చేసుకోవడం, ఎందుకంటే వినయ్ వాళ్ళ మమ్మీ వదిన కాల్ చేసి తిట్టారు.
ఏంది ఇప్పుడు అన్న ఇంకో ఐదు వేలు ఇస్తామన్నా ఎక్స్ట్రా ఈ రాదన్న.
యాభై వేలు నెక్స్ట్ మాట ఏముండవు, ఒకటే మాట. ఇక రోడ్డు మీద చూసుకుంటావు చూసుకోపో.
కాదు యాభై వేలు ఫోన్ చేద్దాం దా వినయనకు ఒకసారి.
ఏం ఫోన్ చేస్తారు అన్న ప్లీజ్, ఒక్క ఈ ఒక్కసారి జర అర్థం చేసుకోండి అన్న, ఎందుకు అట్లా చేస్తున్నారు మీరు కూడా? మీరు కూడా అదే పంతానికి పడితే ఎట్లన్నా ఇంట్లో జర లొల్లిలు అవుతున్నాయి.
ఏమైనా చేసుకోవాలా బండి నేను వేరే వాళ్ళకి అమ్మేసిన, వాళ్ళ దగ్గర తీసుకోవాలంటే నేను కూడా వాళ్ళకు కూడా పైసలు.
ఇప్పటికీ మా ఆఫీస్ ముంగటనే ఉందన్న.
బండి ఈయనే ఉంది అన్న, మీరు బండి అయినా తీసేయండి అన్న, బండి చూసి మమ్మల్ని దమ్ దమ్ చేస్తున్నారు.
సరే బండి తీసేస్తావు,
ఆ బండి చూసినప్పుడల్లా నా బండి అని చెప్పేసి వదులుతా ఉన్నాడు ఆయన.
తీసేసి.
మాది కూడా ఆడ ఇల్లు
అన్న ఇల్లు ఉంది, నేను లేదా షాప్ లేదని కాదన్నా, అక్కడే ఇప్పుడు ఇంట్లో నుంచి గొడవ చేస్తున్నారన్నా.
మాది కూడా షాప్ ఉన్నాయి ఈడ. షాప్ ఉన్నా పెడతామన్నా. ఇగో ఇగో ఇంట్లో పోలని అట్లా చెప్తలేను నేను. నేను వేరే బండి కూడా ఆడ పెడతా, డైలీ పెడతా నేను.
వేరేది పెట్టుకో, ఇది వద్దు.
అవి మిర్రర్ లేవు అని పెట్టినా అన్న, మిర్రర్ వేసిన తర్వాత తీసేస్తా ఆడ నుంచి. ఎందుకంటే ఆడ సేఫ్ ఉంటాయి మాకు, నైట్ మొత్తం మేము బయటనే తిరుగుతామని మాకు సేఫ్ ఉంటాయి ఆడ.
అయితే లిటరలీ ఏం అర్థమైతే లేదు, ఎందుకంటే వాళ్ళేమో ఒప్పుకోవట్లేదు. మనం నిజాయితీ నిజంగా మా నిజాయితీగా మాట్లాడాలంటే ఇప్పుడు వాళ్ళ బండి మనం రిక్వెస్ట్ చేసుకోవాల్సింది తప్ప ఇంకేం చేయలేము. వాళ్ళు వినకపోతే కూడా మనం ఏం చేయలేము. ఏమో శివ, యాభై వేలు ఇచ్చేద్దామా ఎట్లా?
దా ఒకసారి ఒక ఆయన ఫోన్ చేసి కనుక్కుందాం దా ఒకసారి. వినయ్ వినయ్ ఫోన్ చేద్దాం.
లేకపోతే అదే యాభై వేలు పెట్టి ఇంకో బండి కొందాం నీకు అని చెప్తామా?
రెండు ఆప్షన్ చెప్దాం ఆయన.
బాయ్ తోడా ఎక్ బార్ సునోనా ప్లీజ్. అరే ఫార్టీ ఫైవ్ అంటారా?
ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఒకసారి వినయనతో మాట్లాడదాం దా. వినయనతో మాట్లాడదాం,
కాల్ చేయనా?
కాల్ చేయి ఒకసారి కార్లో.
అరే ఏం చేయాలరా అర్థమైంది శివ. నిజంగా వాళ్ళకి అమ్మేసినాం రా. ఇప్పుడు రోడ్డు మీద మనం ఏమైనా చేసినా మనదే తప్పు అవుతుంది, ఎందుకంటే వీడియో ఉంది వాళ్ళ దగ్గర, వీడియో లేకపోతే ఏమైనా చేసేటోళ్ళం. అర్థమవుతుందా? మనం తప్పులో ఇరుక్కోవద్దు కదరా. పోయి పోయి ఇయ్యని అంటున్నా మెకానిక్ యాభై వేలు అడుగుతున్నా, కారు ఇయ్యని అంటున్నా, యాభై వేలు అడుగు
ఆ, అరే నాకు తెలియదురా గోపాల, ప్లీజ్. నాకు అస్సలు ఏం తెలియదురా, ప్లీజ్. నా బండి నాకు కావాలి. యాభై
అన్నా,
అన్న Last forty five thousand ఏమంటారు
వేలు ఇయడానికి ఎవరు అడిగినా నేను?
last forty five అంటున్నాడు అన్న. అయితే నేను గొడవ వేసుకుందాం అనుకున్నా కానీ వాళ్ళు ఆయన ఏమంటున్నారు అంటే నా దగ్గర వీడియో ఉంది, నేను కేసు పెడతా, నేను బి కేసు పెడతా, నువ్వేం చేసుకుంటావు చేసుకో అంటున్నాడు. వీడియో మనం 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 తీసి మనం మనం ఎక్కించుకున్నట్టుంది మీదికి
నాకేం తెలియదు మచ్చా, నా పైసలు నాకు కావాలి. నా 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 నా-
పైసలు అన్న. నీకు నీకో నీకో సరే అదే అదే ఇప్పుడు వాళ్ళకి అంతకు అమ్మేసినాం కదా, వేరే యాభై వేలు ఏదో సెకండ్ హ్యాండ్ కార్ ఇప్పిస్తాను నేను మళ్ళీ, అది కాకుండా అది ఇయ్యని అంటున్నారు వాళ్ళు.
నాకు నాకు అదే అరే వద్దురా, నాకు అదే కారు కావాలి ప్లీజ్. నువ్వు ఏమని చేయను, నాకైతే అదే కారు కావాలి
అన్న? ఒకసారి ఆలోచించు కదన్నా, ఎందుకు అట్లా చేస్తున్నావు
ప్లీజ్. నేను రిక్వెస్టింగ్. ఆహా. ఎందుకు అట్లా చేస్తున్నావు కారురా? నాకు ఆ కారు కావాలంటే ఆ కారు కావాలి. అరే పిచ్చి బాడుకోవాలని అనుకుంటున్నావా? నీ ఇష్టం నాకు చేస్తుంటా కూర్చుంటా నేను చూడనీకే మనిషిని అనుకుంటున్నావు, ఇంకెవరిని అనుకుంటున్నారా మీరు? నాకు అర్థం కాదు.
అన్న వీడు నాకు పైసలు పంపించలే అన్న.
ఒక రెస్పెక్ట్ అన్న లేదు.
వీడు
అన్న? పంపించిన అన్న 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 ఇద్దరం సగం సగం తీసుకున్నాం అన్న.
ఏడున్నాయి రా, ఏడ నువ్వు పంపించిన చూపి, నువ్వు ఇయ్యలే నాకు
పది
అరే మీ ఇద్దరు మీ మీ ఇద్దరు దొంగలేరా, మీ ఇద్దరు దొంగలే.
ఫస్ట్ థింగ్.
అదైతే నాకు అర్థమైపోయింది. కానీ కానీ మంచిగా ఎంత చేస్తా చేయండి, ఇక నాకు కూడా టైం వస్తుంది కదా. నాకు కూడా టైం వచ్చినప్పుడు నేను ఇట్లా చేస్తాను, నేను కూడా చేస్తాను. నా నా కార్ నా ఇంటి దగ్గర లేరనుకో, ఇక చూడండి మచ్చా నేను అసలు.
అన్న ఇరవై ఐదు వే ఇరవై ఐదు వేలు ఇప్పుడు ఇచ్చిండు, నువ్వు ఇంకో పదివేలు అయ్యి మేము ఇంకో పదివేలు వేస్తామన్న, తీసేసుకుందాం ఇక అయిపోతుంది. ఫార్టీ ఫైవ్ థౌసండ్ అంటుండ ఆయన. సిగ్నల్ కట్ అయినట్టుంది మళ్ళీ.
ఇంతటితో ఆపేద్దాం రా, ఈ కారు ఇప్పించేద్దాం, పోతే పోయిన డబ్బులు నేను ఇస్తా.
కార్ కార్ ఇప్పించేద్దామా?
గలీజ్ కామెంట్స్.
అన్నా ఇప్పుడు నీ కార్ నీకు ఇప్పించేస్తా అన్న, ఎక్కువైనా పర్లేదు. మళ్ళీ ఇంకోసారి నువ్వు రివెంజ్లు చేయవు అన్న మీద కానీ శివగాని మీద, ఇంతటితో క్లోజ్.
నేను ఆపమని చెప్పేసి మీకు ఎప్పుడో చెప్పిన, మీ వల్ల నా ఇజ్జత్ పోతుంది, నా రెస్పెక్ట్ పోతుంది.
సరే సరే, ఇప్పుడు అయిపోయింది ఏదో అయిపోయింది. నేను ఇప్పుడు కార్ ఇప్పిస్తా. మేము చేసిన తప్పుకి పనిష్మెంట్ అనుకొని, సరేనా?
నా దగ్గర ఫోర్ టూ థౌజండ్ ఉన్నాయి నా దగ్గర.
డబ్బులు ఏం చేసినావురా?
ఏ డబ్బులు? శివరాత్రికి ఖర్చు అయిపోయినాయి.
అన్న ఇంకోసారి చేయొద్దన్న చెప్తున్నా. ఇంకోసారి ఎవరైనా చేస్తే ఇంకా చెప్తా నేను ఒక్కొక్కరికి.
నువ్వు ఫస్ట్ కార్ తెచ్చిరా.
నీ కార్ ఎన్నే ఉంది వాళ్ళ దగ్గర, వాళ్ళకి డబ్బులు కొట్టేసి వస్తున్నాయి.
ఓకే, కొట్టేసి నాకు ఈ కార్.
ఇచ్చేద్దాం పదరా, ఇంకోసారి వద్దు.
ఇచ్చేద్దామా? ఏం లొల్లిరా ఇది?
भाई वो अभी लास्ट फोर्टी फाइव थाउजेंड बोले ना, वो दे दूंगा, दे दो गाड़ी।
నేను ఏదైతే గాడి वो बोले मजाक बोले वो।
अभी बोले ना भाई इधर। भाई हम मजाक नहीं कर रहे हम।
నువ్వు మజాక్ చేస్తున్నావు.
నేను మజాక్ చేయట్లేదన్నా. బండి
ఇయర్ ఏం ఇయర్ పోయి డిగ్రీ బడి పో.
నా ఇప్పుడు ఏమన్నావు నువ్వు?
ఏయ్ కెమెరా బంద్ కర్.
భయ్ ఏమంటు
ఇప్పుడు పోతావా దెబ్బలు తింటావు అడికెళ్ళి.
ఎవరిని కొడతావన్నా నువ్వు?
నిన్నే కొడతా పో చల్.
కొట్టి చూడు ఒకసారి చూపిస్తా.
ఏం చూపిస్తావు?
మళ్ళీ కొడతా అంటే మరి కొడతా అంటే మాట్లాడుతున్నా కదా నేను.
మజాక్ చేస్తున్నావు. ఏం మాట్లాడుతున్నావు? పో బయటికి పో ఇడికెళ్ళి.
కొడతా అంటే అరే ఆగు భయ్, వెళ్తా కదా.
మా షాప్ లో వచ్చి
నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీతో కొట్లాడట్లా.
మా షాప్ లో వచ్చినావు నువ్వు.
నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నేను రిక్వెస్ట్ చేస్తున్నా అన్న.
రిక్వెస్ట్ చేయమన్నా.
ఇప్పుడు అన్న ఏమన్నాడు?
రిక్వెస్ట్ అంటే రుబాబ్ అనిపిస్తుంది.
భాయ్ అభి తుమారా భాయ్ క్యా బోలే ఇధర్ గాడి.
మెల్లగా మాట్లాడు.
ఎందుకని మెల్లగా మాట్లాడతా? తప్పు చేస్తున్నానా? గట్టి మాట్లాడు.
ఏం తప్పు చేసినావా?
నేను అడుక్కుంటున్నా అందుకే.
ఇయ్యను బండి, నా బండి.
మరి తప్పు చేస్తే ఇట్లా ఎందుకు రియాక్ట్ అవుతా నేను?
అన్నా, నువ్వు అన్ని మాట్లాడుకుని అమ్మాలి బండి అమ్మేటప్పుడు.
వేరేలా రియాక్ట్ అవుతా. అది తప్పు అయిపోయిందన్న, ఇంట్లో లొల్లైపోతుంది అని రిక్వెస్ట్ చేసుకుంటున్నా
డబల్ రేటింగ్ మళ్ళా.
అన్న. అప్పుడు నిన్న నేను అదే చెప్పిన, ఫార్టీ ఫైవ్ అన్నాడు, ఇస్తా అని చెప్తున్నా కదా అన్న.
ఇప్పుడు ఏం ఇయర్ బండి ఇయర్
ఇప్పుడు ఫిఫ్టీ ఇచ్చేస్తా, ఇచ్చే బండి.
ఇయ్యరు. బండి ఇప్పుడు నా షాప్ నా షాప్ లేక బండి పోతుంది.
అభి బోలేనా భాయ్?
ఏ కెమెరా బంద్ కర్. బాయ్ కెమెరా తోड़ दे.
నా దా నా
ఎందుకురా అని మాట్లాడుతున్నా కదా.
నా
కైసా బోలు సమజ్లో భాయ్, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకసారి అర్థం చేసుకోండి.
నా నవ్వుతా వేరే ఒక పోతున్నా ఇప్పుడు సతాయించకు.
अरे रोजे में ना हम लोग, रोजे में समझो
నేను సతాయించట్లే అన్న, నువ్వు లొల్లి చేస్తా చేసుకో అన్న, ఇక్కడ భయపడ్డోళ్ళు ఎవరు లేరు, నీ ఇష్టం వచ్చినంత లొల్లి చేయి.
ఊకే వచ్చి భయపడి
తర్వాత తర్వాత ఇప్పుడు కాదు, టైం అవుతుంది, ఒక్క పొద్దు టైం అవుతుంది. తర్వాత.
గైస్ నేను ఏం చేయలేకపోతున్నా, బండి ఇయ్యమని చెప్పేసి అంటున్నారు. ఇంకోటి ఇప్పుడు పండుగ ఉంది కదా, సో వాళ్ళు ఒక పొద్దు కూడా టైం అవుతుంది, వాళ్ళకి ఆకలి అవుతా ఉంటుంది, సతాయించొద్దు అంటున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మనదే తప్పు అనిపిస్తుంది నాకు, ఎందుకంటే మనమే బండి అమ్మి మనమే మళ్ళీ వచ్చి అడగడం. సో ఆ ప్లేస్లో మనమున్నా అంతే, బట్ బండి ఇప్పుడు ఇయ్యని అంటున్నారు. సో వినయ్ అదే బండి కావాలన్నాడు, అదే యాభై వేలు ఇస్తామన్నా ఇప్పుడు మేబీ వాళ్ళ ఈగో హట్ కావచ్చు, నేను మళ్ళీ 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 వచ్చి ఇక్కడ అడగడం. भाई एक बार एक बार तो सोचो ना प्लीज, अभी एक्स्ट्रा दे दे रहे ना आधे घंटे के बाद. గైస్
రోజా టైం అవుతుంది.
హాఫ్ అన్ అవర్ తర్వాత చెప్తా అని చెప్పేసి అన్నాడు. రోజా టైం అవుతుంది కదా, సో వాళ్ళని పొద్దున్న నుంచి ఆకలితో ఉంటారు పాపం.